घटेसर बाध्य घटि భర్తీ చేసిన నేపథ్యం అనేది కూడా లేదు ఆనాడు ఏం చెప్పారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యువకుల పాదయాత్ర చేస్తున్న నారా లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో యువకులు ఎక్కువగా ఉన్నారు యువకుల హక్కులు కాపాడతాం యువకులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పిన పెద్దలు ఈనాడు నిమ్మక నీరెత్తినట్లుగా యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించిన కల్పించాల్సిన పద్ధతుల్లో ఏమాత్రం కూడా చొరవ తీసుకోకుండా మెగాడిఎస్పీ పూర్తి స్థాయిలో ప్రకటించకుండా ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేయకుండా నిరుద్యోగ యువతకు పది నెలల కావస్తున్న నిరుద్యోగ ఉద్యోగకుండా సోద్యం చూస్తున్నారు వెంటనే ఏదైతే మెగా డిఎస్ఏ ప్రకటించారో వెంటనే పూర్తి స్థాయిలో ప్రకటించాలి నిరుద్యోగ వృద్ధి ఇవ్వాలి లేని పక్షంలో ఆల్ యూత్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో పోరాట కార్యక్రమాలు నిర్వహించి సీఎం సీఎం ముట్టుడి సీఎం వీళ్ళు ముట్టుడి కూడా మేము ప్రత్యక్ష పరోక్ష ప్రత్యక్ష పరోక్ష ధర్నాలకు శ్రీకారం చూడతామని తెలియజేస్తూ